తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం పెద్దాపురం శ్రీ మరిడమ్మ తల్లి గుడి దగ్గర చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర ఉంది స్వామివారు శ్రీ రామచంద్ర పరమహంస వారి మఠం. Very powerful. Shri Ramachandra Paramahamsa వారి మఠం. జై గురుదేవదత్త. పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడికి దగ్గరలో ఉంటుంది శ్రీ రామచంద్ర పరమహంస వారి మఠం. వారి యొక్క సమాధి మందిరం ఇదే. జై గురుదేవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవ. శ్రీ రామచంద్ర పరమహంస వారి మఠం, శ్రీ రామచంద్ర పరమహంస వారి సమాధి మందిరం ఇదే. ఇండోమెంట్స్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇండోమెంట్స్ హ్యాండ్లో ఉంది ఈ మఠం. పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడికి వెళ్ళే దారిది, రోడ్డు పక్కనే ఉంటుంది ఈ మఠం. జై గురుదేవదత్త. ఇది అంతా కూడా మఠానికి సంబంధించినటువంటి ఖాళీ స్థలం. జై గురుదేవ. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. శ్రీ రామచంద్ర పరమహంస మహారాజ్ की జై.